చెప్పుకునే topic voice modulation. What is voice modulation? అసలు Voice Modulation అంటే ఏంటి, ఎందుకు Voice Modulation అనేది ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు చెప్పుకుందాం. The control variation of the vocal elements like pitch, tone, volume, pace, the enhance communication and engagement. అసలు Voice Modulation అనేది ఎందుకు ఉపయోగపడుతుంది? అందరూ మాట్లాడతాం కానీ కొంతమంది మాటలు మాత్రమే వింటాం. అందరూ మాట్లాడతాం కానీ కొంతమంది మాటలు మాత్రమే అర్థం చేసుకుంటాం. అందరూ మాట్లాడతాం కానీ కొంతమంది మాటలు మాత్రమే పాటిస్తాం. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? అదే మనం మాట్లాడే మాటల్లో Voice Modulation అనేది యాడ్ చేసి మనం ఒకరికి చెప్పడం వల్ల అందులో ఉన్న Voice Modulation వల్ల మన మాటలు వింటారు, అర్థం చేసుకుంటారు, ఇంకా పాటిస్తారు కూడా. ఒకప్పుడు ఆల్బర్ట్ మెహరబిన్ అనే ఒక సైంటిస్ట్ ఆయన ఒక రూల్ ని తీసుకొచ్చారు. 7 38 55 అని ఒక రూల్ ని తీసుకొచ్చారు. 7 అనేది కంటెంట్, 38 అనేది Voice Modulation, 55 అనేది బాడీ లాంగ్వేజ్. అసలు 7 35 55 అందరూ అంటూ ఉంటారు కదా, కంటెంట్ ఎక్కువ ఉండాలి కదా స్పీచ్ లో, ఎందుకు Voice Modulation అనేది కంటెంట్ కంటే ఎక్కువ ఉంది, కంటెంట్ ఎక్కువ ఉండాలి కదా అని చెప్పొచ్చు. కానీ ఎందుకంటే మనం ఎంత కంటెంట్ బాగా ప్రిపేర్ చేసుకున్నా కానీ మన వాయిస్ అనేది ఆడియన్స్ కి రీచ్ అవ్వకపోతే ఆ కంటెంట్ ఎంత ప్రిపేర్ చేసినా అది వేస్ట్ అయిపోతుందని నేను అనుకుంటున్నాను. Key elements of the voice modulation: pitch, the highness and lowness of the voice. Highness and lowness of the voice అంటే ఇప్పుడు మనం స్పీచ్ ఇస్తున్నప్పుడు మన ముందుగా ఉన్న ఆడియన్స్ కి మనం గట్టిగా వచ్చి చెప్పామనుకోండి, అది ఎలా అనిపిస్తుంది? అరే నేను ఇక్కడే ఉన్నాను కదా, ఎందుకు గట్టిగా అరుస్తున్నారు అనిపిస్తుంది. అదే దూరం ఉన్నా కానీ ఎందుకు చిన్నగా మాట్లాడామనుకోండి, ఇంత దూరం ఉన్నా కానీ చిన్నగా మాట్లాడుతున్నాను, ఇతనేం స్పీకర్ అబ్బా అని చెప్పి అంటారు. అలా అనుకోకుండా ఎక్కడ ఎవరి దగ్గర స్లో చేయాలి, ఎక్కడ ఎక్కడ హై పిచ్ లో మాట్లాడి ఎక్కడ లో పిచ్ లో మాట్లాడాలి అనేది pitch. The quantity or timbre of your voice which can convey different emotions. Tone అనేది ఇప్పుడు మనం ఎక్కడికన్నా సంతాప సభకి వెళ్ళామనుకోండి, అక్కడ ఎలా మాట్లాడాలి, వాళ్ళతో ఎలా ఉండాలి. ఏదైనా బర్త్డే ఈవెంట్స్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఎలా మాట్లాడాలి. ఇప్పుడు షష్టి పూర్తికి వెళ్ళామనుకోండి, ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఏ చోట ఎలా మాట్లాడాలి, ఎలా ఎమోషన్స్ ని మన Voice Modulation ద్వారా పాటించాలి అనేది tone. Volume, the loudness or softness of a voice. Volume అనేది ఎక్కడ లౌడ్ గా మాట్లాడాలి, ఎక్కడ సాఫ్ట్ గా మాట్లాడాలి. స్పీచ్ ఇచ్చేటప్పుడు కానీ, మాట్లాడేటప్పుడు కానీ, ఎవరితో కమ్యూనికేట్ చేసేటప్పుడు కానీ ఏ అని గట్టిగా అరవడం కానీ, ఇలా ఎక్కడ ఎలా ఒకరితో మాట్లాడేటప్పుడు లౌడ్ గా మాట్లాడేటప్పుడు లౌడ్ గా మాట్లాడాలి, ఇక్కడ సాఫ్ట్ గా మాట్లాడేటప్పుడు సాఫ్ట్ గానే మాట్లాడాలి. The speed at which you speak.
పేస్ అనేది ఏంటంటే మనం మాట్లాడే విధానం, ఎక్కడ ఫాస్ట్ గా మాట్లాడతాం, ఎక్కడ ఇప్పుడు గబగబా మాట్లాడేసి, ఇప్పుడు నేనే ఉన్నాను, నా పేరు శ్రీవాణి చంద్రన్ అని చెప్పి ఇలా ఫాస్ట్ గా మాట్లాడాలనుకోని, అందులో మీకు ఏం అర్థమైంది? నా పేరు శ్రీవాణి చంద్రన్ అనేది ఎక్కడ స్లోగా మాట్లాడాలి, ఎక్కడ ఫాస్ట్ గా మాట్లాడాలి అని తెలిసి ఉండేది pace. Pauses, Magic silences that make and add emphasis or allow reflection. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆవిడ ఏడుస్తూ కూర్చున్న భర్తకు కాఫీ ఇచ్చింది. ఇందులో ఆవిడ ఏడుస్తూ కూర్చున్న భర్తకు కాఫీ ఇచ్చింది. ఇక్కడ కామా లేదు, ఫుల్ స్టాప్ లేదు, ఏం లేదు. డైరెక్ట్ కంటిన్యూషన్ గా చదివేస్తే ఆవిడ ఏడుస్తుందనా, భర్త ఏడుస్తుందనా? ఇది చేసిన కన్ఫ్యూజన్. సో ఆవిడ ఏడుస్తూ కామా కూర్చున్న భర్తకు కాఫీ ఇచ్చింది అంటే ఆవిడ ఏడ్చింది, అక్కడ కూర్చున్న భర్తకి ఆవిడ ఏడుస్తూ కాఫీ ఇచ్చింది అనేది మీనింగ్.
అసలు Voice Modulation అంటే ఏంటి? Voice modulation refers to the intentional variation of vocal elements like pitch, tone, volume, pace, and convey meaning the emotions and emphasize the speech. And it serves skills and communication, particularly in public speaking and performing arts, and it helps to engage the audience and make a speech more effective. అసలు key elements of voice modulation of అసలు how to talk, అసలు how to talk and when to talk, అసలు what to talk. 38% of voice modulation ని మనం యూజ్ చేయాలి అనమాట. Pitch, the highness and lowness of the voice. Voice ని ఎక్కడ మనం హైగా యూజ్ చేయాలి, ఎక్కడ లోగా యూజ్ చేయాలి, అంటే మనం ఫ్రెండ్స్ తో ఉన్నప్పుడు ఎలా యూజ్ చేయాలి, అండ్ మనం ఇప్పుడు లైక్ జూమ్ లో ఇప్పుడు ఎలా మాట్లాడాలి, అండ్ ఎక్కడ ఎక్కడ ఎలా మన వాయిస్ ని హైగా మాట్లాడాలి అండ్ లోగా మాట్లాడాలి. టోన్, స్మైల్ చేసే టైంలో స్మైల్ చేస్తూ చెప్పాలి, మోటివేషన్ టైంలో మోటివేషన్ చేస్తూ చెప్పాలి, అండ్ మనం ఎమోషనల్ టైంలో ఎమోషనల్గా చెప్పాలి. అండ్ ఇప్పుడు మనం స్మైల్ చేసే టైంలో హాష్గా చెప్పి, హాష్ చేసే టైంలో స్మైల్గా చెప్తే అప్పుడు మనం వాళ్ళకి రీచ్ అవ్వలేం. వాల్యూమ్, మనం వాల్యూమ్ని కరెక్ట్ ఎక్కడ కరెక్ట్గా యూటిలైజ్ ఎక్కడ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా చేసుకోవాలి అని అంటే, మనం మోటివేషన్ టైంలో మోటివేషన్ చేసేటప్పుడు మనం వాయిస్ని గట్టి గట్టిగా గట్టి గట్టిగా కాకుండా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా తీసుకుంటూ గట్టిగా చేసుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా మోటివేట్ అవుతారు. లైక్ పేస్, లైక్ 1 మినిట్లో మనం 110 to 120 వర్డ్స్ని యూజ్ చేయాలి. ఎక్కువ వర్డ్స్ని యూజ్ చేయొద్దు అండ్ తక్కువ వర్డ్స్ని కూడా యూజ్ చేయొద్దు. ఆ టైం అనేది మనం పర్టికులర్గా చూసుకోవాలి. ఫైనల్గా we should own the people with the voice. మన వాయిస్తో వాళ్ళని ఓన్ చేసుకోవాలి.
Voice Modulation బిగ్గరగా మరియు స్పష్టంగా ఉండండి. మనం గట్టిగా మరియు స్పష్టంగా మాట్లాడాలి. అందరూ ఎలా ఉన్నారు అని నార్మల్గా అడగాలి. అందరూ ఎలా ఉన్నారు అని గట్టిగా అడగాలి. వైవిధ్యాన్ని అభ్యసించండి. వెరైటీగా మాట్లాడాలి. ఎలా ఉన్నారు అని వాయిస్ని మారుస్తూ ఎలా ఉన్నారు అని మాట్లాడడంలో మొహంలో ఎక్స్ప్రెషన్స్తో మన టోన్ సింక్లో ఉండి మాట్లాడాలి. శక్తివంతమైన పదాలపై ఒత్తిడి. మీరు సాధించలేనిది ఏదీ లేదు అని నార్మల్ టోన్తో చెప్పి, మీరు సాధించలేనిది ఏదీ లేదు అని వాయిస్ని పెంచి మాట్లాడడం వల్ల, స్ట్రెస్ చేసి మాట్లాడడం వల్ల ఆడియన్స్కి కనెక్ట్ అవుతారు. జనసమూహాన్ని ఆహ్లాదపరిచే విధానంగా ఉండాలి. మధ్య మధ్యలో జోక్స్ వేసి రైలు శబ్దం ఉందనుకోండి అని అనడం కన్నా చుక్ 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 అని గట్టిగా శబ్దం చేస్తూ మాట్లాడటం వలన ముందుకు తీసుకువెళ్ళాలి వాళ్ళని, ప్రజల్ని. ప్రభావవంతమైన నామాలు ప్రసంగం మధ్యలో ఇలా పాస్ ఇస్తూ మాట్లాడాలి. హలో, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అలా అనే కన్నా హలో, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని మన ఎక్స్ప్రెషన్స్తో, ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో మాట్లాడడం వలన ప్రజలకి కనెక్ట్ అవుతూ ఉంటాం. ఈ మధ్యలో పాస్ ఇచ్చి మాట్లాడుతూ ఉండాలి. ఉత్సాహంగా మరియు నమ్మకంగా మాట్లాడండి. మనం ఎంతో ఉత్సాహంగా మాట్లాడడం కూడా ఉండడం వలన మన ఆడియన్స్ కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. స్వరశక్తి ద్వారా కమ్యూనికేషన్ని మెరుగుపరచడం. మనం కంఠం ద్వారా స్వరశక్తిని పెంచుకొని ఆడియన్స్ని అట్రాక్ట్ చేసుకోవచ్చు. Production organizes experiences, pitch control. మన స్వరాన్ని మారుస్తూ కమ్యూనికేట్ చేస్తూ మాట్లాడుతూ ఉండాలి. కంటిన్యూస్గా మాట్లాడాలి. స్పీడ్ వేరియేషన్స్, కంటిన్యూస్గా మాట్లాడకుండా మధ్య మధ్యలో పాజ్ ఇస్తూ మాట్లాడాలి. వాల్యూమ్ని పెంచడం, తగ్గిస్తూ మాట్లాడాలి. Next emotional expressions. నాకు చాలా బాధగా ఉంది, నేను చాలా ఆనందంగా ఉన్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది అని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ని, ఎమోషన్స్ని స్పీచ్లో మాట్లాడాలి. మీరందరూ కూడా ఇలా వాయిస్ మాడ్యులేషన్ని మీ స్పీచ్లో ఇంక్లూడ్ చేస్తారని ఆశిస్తూ thank you very much. జై హింద్, జై భారత్, వందే మాతరం.